Hello hi friends, welcome to our channel. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? నేను చాలా అంటే చాలా చాలా బాగున్నాను. మీరు అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరు అందరూ బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. అందరూ ఒకసారి హాయ్ చెప్పండి. హర్షిత హాయ్ చెప్పు. హాయ్ చెప్పండి.
హాయ్.
అందరికీ కూడా హాయ్, గుడ్ ఆఫ్టర్నూన్ ఫ్రెండ్స్. ఏంటి పిల్లలతో ఇలా కూర్చున్నాను, ఏంటి వీడియో అని అనుకుంటున్నారా? ఏమి లేదు ఫ్రెండ్స్, చాలామంది కిడ్స్కి యూస్ఫుల్ అయ్యే ఒక వీడియోతో అయితే మేము ముందుకైతే వచ్చేసాను అనమాట. ఇప్పుడైతే సమ్మర్ హాలిడేస్ కాబట్టి ప్రతి ఒక్క ఇంట్లోని కూడా పిల్లలతో అయితే హడావిడి మామూలుగా ఉండదు. ఇప్పుడు చాలామంది అయితే ఇంకా ఊర్లు కూడా వెళ్తూ ఉంటారు. అండ్ ఇంకా సమ్మర్ కాబట్టి చాలామంది టూర్స్ కూడా వెళ్తుంటారు. ఇంకెలా సమ్మర్ అంటేనే పిల్లలకి చాలా చాలా ఎస్పెషల్గా ఉంటుంది కదా. అయితే ఇప్పుడు నేనైతే మీకైతే ఒక విషయం అయితే షేర్ చేద్దాం అనుకుంటున్నాను. అంటే వీళ్ళు వచ్చేసి ఆల్రెడీ మీకైతే వీరిద్దరిని ముందు వీడియోస్తో షేర్ చేశాను కదా ఫ్రెండ్స్. వీళ్ళు వచ్చేప్పుడే 15 డేస్ అలా అవుతుంది. ఇంకా రోజు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఆడుకోవడం, లేదంటే కాసేపు టీవీ చూడటం, ఇంకెలా అయితే అలా టైంపాస్ అయితే అయిపోతుంది అనమాట. ఇంకా రోజు అలా చేస్తున్నారు. అయితే మరి మధ్యలో మనం కాసేపు అయినా సరే కొంచెం స్టడీ అనేది కంపల్సరీగా ఉండాలి కదా. ఎందుకంటే ఈ ఆటల్లో పడిపోయినప్పుడు స్టడీ అంతా కూడా మర్చిపోతూ ఉంటారు. సో అందుకని చెప్పేసి మనం మధ్య మధ్యలో అప్పుడప్పుడు గుర్తు చేస్తూ ఉండాలి. అలా అని చెప్పేసి వీళ్ళని కూర్చోబెట్టేసి స్ట్రిక్ట్గా బుక్ ఇచ్చేసి, పెన్ ఇచ్చేసి, లేదంటే స్లేట్ ఇచ్చేసి ఇవన్నీ చేసామనుకోండి, వీళ్ళకి చిరాకు వస్తుంది చదవడానికి. అండ్ మనల్ని కూడా చాలా ఇరిటేటెడ్ చేసేస్తూ ఉంటారు. అందుకని చెప్పేసి మెయిన్గా ఇప్పుడు చెప్పేది ఏంటంటే వీళ్ళిద్దరి కోసం స్పెషల్గా అయితే ఆన్లైన్లో ఒకటైతే పర్చేస్ చేశాను. అదేంటో మీకైతే షేర్ చేద్దాం అనుకుంటున్నాను. మీ ఇంట్లో కూడా కిడ్స్ ఉంటే మీకు కూడా యూస్ఫుల్గా ఉంటుందని చెప్పేసి ఈ వీడియో అయితే స్టార్ట్ చేశాను. అదేంటో మీకైతే ఇప్పుడు చూపిస్తాను, సరేనా ఫ్రెండ్స్? ఇదిగోండి ఫ్రెండ్స్, ఆల్రెడీ అయితే ఓపెన్ చేసేసాను. ఇదైతే యూజ్ చేస్తున్నారు కూడా, చూపిస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, కిడ్స్ ట్యూషన్. ఇది వచ్చేసి చాలా యూస్ఫుల్ అవుతుంది ఫ్రెండ్స్. కిడ్స్కి వచ్చేసి చాలా చిన్నగా అయితే అనిపించవచ్చు, కానీ దీని నుంచి చాలా ఇన్ఫర్మేషన్ అయితే చదవచ్చు. వీళ్ళు మర్చిపోయినవన్నీ కూడా మంచిగా అయితే చదువుకోవచ్చు. ఈ లోపల ఏమేమి ఉన్నాయి అంతా కూడా మీకు అయితే చూపిస్తాను. ఎంట్రన్స్ వచ్చేసి ఇలా ఉందన్నమాట. ఇక్కడ వచ్చేసి మంచిగా మన ఇంటి పేరు, అంటే ఎవరు యూజ్ చేస్తున్నారో ఇది వాళ్ళైతే ఇంటి పేరు, వాళ్ళ name, mother name, father name ఇవన్నీ కూడా ఎంట్రన్స్ అయితే రాసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఎంట్రన్స్ అయితే ఎలా ఉందన్నమాట. ఇప్పుడైతే ఓపెన్ చేద్దాము. ఇదైతే సింపుల్గా ఇలా ఓపెన్ చేసుకోవడమే. ఇలా ఓపెన్ చేసుకున్న తర్వాత ఈ ఫస్ట్ వన్ వచ్చేసి ఇలా బాడీ పార్ట్స్ అయితే ఉన్నాయి. చాలా నీట్గా క్లీన్గా అయితే మంచిగా అయితే ఇవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేశారు. చూస్తున్నారు కదా, ప్రతి ఒక్క పార్ట్ అయితే మంచిగా అయితే ఇలా డిజైన్ చేశారు. ఒకసారి వీళ్ళని అయితే అడిగి కనుక్కుందాము. ఏంటి?
హ్యాండ్స్.
ఓకే, ఇవి ఓకే, ఇది
ఐస్.
తెలియదు. చూసారు కదా ఫ్రెండ్స్, కొన్ని తెలుసు కొన్ని తెలియదు. మొక్కలు చూసారు కదా ఎలా పెడుతున్నారు. అయితే ఈ తెలియనివన్నీ నేర్చుకుంటారు, తెలిసినవన్నీ ఒకసారి రిమెంబర్ చేసుకుంటారు దీనివల్ల. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఆల్ఫాబెట్స్, A to Z వరకు అయితే ఆల్ఫాబెట్స్ ఉన్నాయి. అండ్ దానికి సంబంధించిన డయాగ్రామ్స్ కూడా ఉన్నాయన్నమాట. A for Apple, ఇదిగోండి, B for ball అని చెప్పేసి బాల్ డయాగ్రామ్. ఇలా ప్రతి ఒక్కటి కూడా చాలా సింపుల్గా అయితే నీట్గా డిజైన్ చేశారు. ఓకేనా? ఇప్పుడు దీని ద్వారా బాడీ పార్ట్స్ వస్తాయి, దీని ద్వారా A to Z వరకు ఒకవేళ వీళ్ళు మర్చిపోయినా సరే రిమెంబర్ అవుతాయి అన్నమాట ఇవి. అండ్ నెక్స్ట్ వచ్చేసి టేబుల్స్, 1 to 10 వరకు టేబుల్స్ అయితే ఉన్నాయి. పిల్లలకి ఇంతకు మించి ఇంకా మనం నేర్పించడానికి కూడా పెద్ద పెద్దగా ఏం నేర్చేసుకోరు, 10 టేబుల్స్ అయితే సరిపోతాయి. ఎందుకంటే చిన్నపిల్లలకి ఇవే రావడమే గ్రేట్ కదా అందుకని చెప్పేసి 1 to 10 tables అయితే ఉన్నాయన్నమాట. ఇవి కూడా మంచిగా అయితే చదువుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఫ్రూట్స్, వెహికల్స్. అండ్ నెక్స్ట్ వచ్చేసి మంత్స్ నేమ్స్ అన్నీ కూడా ఉన్నాయి. Next birds, vegetables, shapes and animals and days and హిందీలో వర్ణమాల, హిందీకి సంబంధించిన అక్షరాలు కూడా ఇక్కడైతే ఉన్నాయి ఫ్రెండ్స్. అండ్ ఫైనల్ వన్ వచ్చేసి నెంబర్స్, 1 to 100 వరకు నెంబర్స్ అయితే ఉన్నాయి. నెంబర్స్ కూడా మంచిగా అయితే చదువుకోవచ్చు. అండ్ వాటి స్పెల్లింగ్స్ కూడా కింద ఉన్నాయి కాబట్టి నెంబర్స్తో పాటు స్పెల్లింగ్స్ కూడా వీళ్ళైతే నేర్చుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. ఇక్కడ వచ్చేసి 1 to 10 వరకు హిందీలో, ఇంగ్లీష్లో అండ్ నెంబర్స్ అయితే ఉన్నాయి. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా యూస్ఫుల్ అయితే అవుతుంది. ఇది చాలా చిన్నగా అయితే ఉండొచ్చు, బట్ చాలా చాలా యూస్ఫుల్ అయితే ఉంటుంది. ఈ సమ్మర్లో అస్తమానం ఆటలే కాకుండా కాసేపు ఆడుకుని, కాసేపు ఇలాంటివి ఇచ్చి వాళ్ళని అట్రాక్ట్ చేసి కాసేపు చదువు కూడా చదివించామనుకోండి, వాళ్ళు చదివింది మర్చిపోకుండా ఉంటారు కదా. సో అందుకని చెప్పేసి నచ్చితే కనుక మీరు అయితే ట్రై చేయండి. అండ్ ఫైనల్గా బ్యాక్ సైడ్ వచ్చేసి ఇండియా మ్యాప్ అయితే ఉంది. మొత్తం ఇండియా మ్యాప్ అంతా కూడా ఇక్కడైతే ఇచ్చారు. ఇది చూసారు కదా, ఇంకా ఫైనల్గా లుక్ అయితే చూపించేసాను కదా మీకైతే. చాలా చాలా బాగుంది అండ్ చాలా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. మీ కిడ్స్ కూడా మీకు కావాలనుకుంటే ఆన్లైన్లో అయితే చాలా తక్కువ ప్రైస్కి అయితే ఉంది. నచ్చితే ట్రై చేయండి. ఓకేనా friends, bye bye, thank you all. Bye చెప్పండి.
Bye bye.